హాయ్ అండి, నేను మీ అరుణ. ఈరోజు మనము రోడ్ సైడ్ బండి పైన వేసే దోశ ఎలా టేస్ట్గా ఉంటుందో అలాంటి దోశలు నేను చేసి చూపెడుతున్నానండి. నేను 6 గ్లాసుల బియ్యం తీసుకున్నాను, 2 గ్లాసుల మినప్పప్పు తీసుకున్నాను. ఇవి కొలిసేటప్పుడు వీడియో అనేది స్లిప్ అయిపోయిందండి, అందుకని చూపించలేకపోయాను. 6 గ్లాసుల బియ్యానికి 2 గ్లాసుల మినపగుండ్లు వేసుకొని 4-5 సార్లు కడిగానండి. శుభ్రంగా కడిగిన తర్వాత చూపెడుతున్నాను. ఇందులో నేను హాఫ్ స్పూను మెంతులు వేసుకుంటున్నాను. ఈ మెంతులు ఎందుకు వేస్తున్నానో లాస్ట్ టైంలో చెప్తానండి. వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. ఫస్ట్ టైం వేసే వాళ్ళు కూడా ఈజీగా మీరు దోశలు చేసుకోవచ్చండి. ఇప్పుడు 8 అవర్స్ తర్వాత చూపెడుతున్నాను. ఇవి 8 అవర్స్ నానబెట్టాలి. నానిన తర్వాత వాటర్లో నుండి తీసి మిక్సీలో వేసుకోవాలండి బియ్యాన్ని. ఇలా మొత్తము బ్యాటర్ను దోశ పిండిని పత్లాగా, అంత పత్లా కాకుండా చిక్కగా కాకుండా మామూలుగా పట్టుకోవాలండి. పట్టిన పిండిని స్టీల్ బౌల్లోకి వేసుకోవాలి. స్టీల్ బౌల్లోకి ఎందుకు వేసుకోమంటున్నానంటే రాతెండి బౌల్లోకి వేసుకున్నట్టయితుంటే గిన్నె అనేది పొక్కుతుందండి మార్నింగ్ వరకు, అప్పుడు హెల్త్కు మంచిది కాదు. అందుకని మనం స్టీల్ బౌల్లో వేసుకోవాలి. మొత్తం పట్టిన తర్వాత చూపెడుతున్నాను. కొన్ని అటుకులు కూడా తీసుకోవాలండి. ఒక చిన్న గ్లాస్ అటుకులు తీసుకొని కడిగి శుభ్రంగా దీన్ని కూడా మిక్సీలో పట్టుకొని మనము ముందే బ్యాటర్ను రెడీ చేసుకున్నాం కదా, ఆ బ్యాటర్లో ఈ అటుకుల బ్యాటర్ను కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకొని మొత్తము ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడే సాల్ట్ అనేది వేయకూడదండి. సాల్ట్ అనేది మార్నింగ్ టైంలో వేసుకోవాలి మనము దోశ చేసేటప్పుడు. ఓవర్ నైట్ అంతా ఈ పిండిని బయటనే పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఫస్ట్ టైం దోశ చేసేవాళ్ళు కూడా మీరు ఈ వీడియోను మంచిగా చూసినట్లయితే ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు మార్నింగ్ టైం చూపెడుతున్నాను. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక నిమ్మకాయ ముక్కతో కానీ లేదంటే ఆనియన్తో కానీ ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత క్లాత్తో వాటర్ను వేసి మరొకసారి క్లీన్ చేసుకొని దోశ బ్యాటర్ను ప్యాన్ పైన వేసుకొని ఈ విధంగా గరిటెతో తిప్పుతూ ఉండాలి. పతలాగా వస్తుందండి. కొంతమంది ఆయిల్ కూడా అప్లై చేసుకుంటారు. ఆయిల్ వేసుకోవచ్చు ఇష్టం ఉంటే, లేదంటే ఆయిల్ లేకుండా కానీ దోశ అనేది ఈజీగా వస్తుందండి ప్యాన్ మీదకి వెళ్ళి. ఈ విధంగా దోశలు అన్నీ రెడీ చేసుకోవాలండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు కానీ పెద్దలు కానీ మనము మార్నింగ్ టైంలో వేడి వేడిగా దోశ చేసి ఇచ్చినట్టయితే ఇవి చాలా క్రిస్పీగా టేస్ట్గా ఉంటాయి. నేను మెంతులు ఎందుకు వేసానంటే దోశ కలర్ అనేది ఈ విధంగా వస్తుంది. అందుకని బండి మీద మనము దోశ తినేటప్పుడు కలరు గోల్డెన్ కలర్లో వస్తుంది కదా, ఆ కలర్ రావడానికే మెంతులు వేసుకుంటారండి. మెంతులు కంపల్సరీ వేసుకోవాలి. మీరు ఈ ట్రిక్ అనేది మర్చిపోకూడదండి.
అంతేనండి, ఈ దోశలు అనేటివి రెడీ అయిపోయాయి. దోశలు మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియజేయండి. ఈ దోశలు పిండి మనకు ఒక 4-5 డేస్ దాకా ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే. అప్పటికప్పుడే వేడివేడిగా దోశలు వేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటాయి. ఈ దోశలకు పల్లీ చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ, పుట్నాల చట్నీ కానీ ఏదైనా సూపర్గా ఉంటుందండి. ఈ దోశలు మీరు కూడా మీ పిల్లలకు ఒకసారి ట్రై చేసి పెట్టండి. ఫస్ట్ టైం వేసిన వాళ్ళు కూడా ఈజీగా చేయగలుగుతారు. అంతేనండి. Thank you.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన ప్లెయిన్ దోశ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Please like, share, comment and subscribe. Thank you for watching.